హన్మకొండ జిల్లా ఆరపల్లిలో ఉన్న ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్లో పాఠశాల మూడో వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని ఎన్ఎస్ఆర్ స్కూల్ యాజమాన్యం తెలిపారు గత ముప్పై సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దామని అన్నారు ఈ నెల పదకొండవ తేదీన జరిగే వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా వరంగల్ కమిషనర్ అంబర్ కిషోర్ జా వర్ధనపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు నాయనా జైస్వాల్ అర్జున్ రావు మునిసిపల్ కమిషనర్ అశ్విని థానాజీతో పాటు ముఖ్య అతిథులు పాల్గొంటారని తెలిపారు ఈ వార్షికోత్సవానికి విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు మిత్రులు శ్రేయాభిలాషిలు పాఠశాలకు చేరుకొని వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు హలో ఆల్ ది పేరెంట్స్ వెరీ గుడ్ మార్నింగ్ టు ఆల్ ఆఫ్ ఆర్ పేరెంట్స్ దిస్ ఇస్ టు ఇన్ఫార్మ్ ఆల్ ఆఫ్ థెర్ పేరెంట్స్ వెల్ విషయస్ ఎవ్రీ వాన్ దట్ తీసు ఇయర్ ఆన్ లెవెత్ ఆఫ్ జనవరి ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ స్టూడెంట్స్ స్టాఫ్ we extend cordial invitation to all our dear parents we are going to celebrate our third annual day in a grand manner so this is going to be a historic event for the school wherein we have invited uh, our honorable mla garu nagraj garu who is going to give his uh, presence along with the other couple of guests we extend our hearty welcome to dr naina jaiswal a uh, uh, very good iconic uh, uh, a sports person from Hyderabad going to represent our our invitation also extends to Mr. Arjun Ergesi the popular upcoming tennis star who's a grandmaster uh, presently in the world ranking along with them our respectful invitation also is extended to our municipal commissioner G then afterwards municipal commis uh, uh, commissioner of police from Warangal along with them, హార్టిలీ వీ వెల్కమ్ అవర్ బిలవర్డ్ చైర్మన్ సర్ హూ హీన్ గివింగ్ ఎ గ్రేట్ గైడెన్స్ ఫర్ దిస్ ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ సో ప్లీజ్ డూ జాయిన్ అండ్ ఎంజాయ్ దిస్ ప్రోగ్రామ్ ఫ్రమ్ ఫోర్ థర్టీ పిఎం ఆన్వర్డ్స్ థ్యాంక్ యూ గౌరవ తల్లిదండ్రులకు తెలియజేది ఏమనగా ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ తరఫున మేము మొదటి మూడోసారిగా యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరుగు జరగబోతున్నాము దానికి అందరూ కూడా ఆహ్వానిస్తున్నాము మా యొక్క మొదటి సంవత్సరం రెండు వేల పదకొండులో ఈ యొక్క స్కూల్ ప్రారంభమయ్యి మేము అంచలంచెలుగా మొదటి బ్యాచ్ నుండి ప్రతి బ్యాచ్ నుండి కూడా మేము అంచలంచగా ఎదుగుతూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వారికి ఇస్తున్నాము మరియు మూడవ యాన్యువల్ వార్షికోత్సవానికి మా ఎన్ఎస్ఆర్ స్కూల్ తరఫున అందరి తల్లిదండ్రులను విద్యార్థులను ఇతరులందరినీ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకి ఆహ్వానిస్తున్నాము మీరు అందరూ అందరూ వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంను గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాము